హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. ఎప్పుడిప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పంట పెట్టుబడి సాయం కింద ఇచ్చే రైతు భరోసా తొలి విడత కింద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ డబ్బులనైతే తొలి విడత కింద విడుదల చేసేటువంటి డేట్నైతే అనౌన్స్ చేసిందండి. సో ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాలోకి రాబోతున్నాయి, అలాగే మనకు గత ప్రభుత్వం ఇచ్చిన మాదిరిగా కాకుండా ఈసారి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్త విధానాలు అనేటివి విడుదల చేసి ఆ విధానాల్లో అర్హత పొందినటువంటి రైతులకు మాత్రమే డబ్బులు అయితే వర్తింపజేసేలాగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్త విధి విధానాలను అయితే ఖరారు చేసింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ముఖ్యంగా రైతులకు సంబంధించి వచ్చిందంటే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం వెంటనే ఈ వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ అయితే కనిపిస్తుంటుంది. సో దానిపైన అయితే మీరు క్లిక్ చేయండి. పక్కనే మీకు లైక్ సింబల్ కూడా కనిపిస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా రైతులుంటే దయచేసి వాళ్ళకి కూడా ఈ వీడియోని అయితే మీరు షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పెట్టుబడి సాయం కింద ఇచ్చేటువంటి రైతు భరోసా పథకానికి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం అయితే చుట్టబోతుందండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించని శుభవార్తని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించబోతున్నారు. సో మనకు ఎలక్షన్స్లో ఏం చెప్పారంటే, మేము అధికారంలోకి వస్తే ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన 13,500 రూపాయలను మేము మరో మిగిలినటువంటి 6,500 రూపాయలు అనేది కలిపి మొత్తంగా మేము 20,000 రూపాయల వరకు అయితే పెంచిస్తామని చెప్పారనమాట. సో ఈ యొక్క 20,000 రూపాయలని ఎలా ఇస్తారు, ఎన్ని విడతల్లో ఇస్తారు అనే దానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే 20,000 రూపాయలని మనకు 2 విడతలు అయితే ఇస్తారండి. అందులో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు కాగా, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ మనకు ఒక విడత డబ్బులు 2,000 రూపాయలు అనేది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారణాసి పర్యటనలో భాగంగా మనకు విడుదల చేశారు. సో అదే మనకు PM Kisan Samman Nidhi Yojana 17వ విడత డబ్బులు సో ఆల్రెడీ విడుదల చేసేశారు. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయల్లో మనకు తొలి విడత కింద 7,000 రూపాయలు క్రెడిట్ కావాలి. అయితే ఈ యొక్క 7,000 రూపాయలు క్రెడిట్ చేసేదానికోసం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు కొన్ని కొత్త విధి విధానాలు అయితే ఖరారు చేయబోతున్నారండి. సో గత ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చేదంటే అమౌంట్స్ అనేటివి మే నెలలో 5,500 రూపాయలు తొలి విడత కింద ఇచ్చేది. రెండో విడత కింద సెప్టెంబర్ నుంచి నవంబర్ మధ్యలో మనకు రెండో విడత కింద 2,000 రూపాయలు ఇచ్చేది. అక్కడికాడికి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వాటా 7,500 రూపాయలు పూర్తయిపోయేది. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు 4 నెలలకి ఒకసారిగా మనకు 2,000 రూపాయల చొప్పున 3 విడతలు అయితే మనకు 2,000, 2,000, 2,000 రూపాయల చొప్పున అయితే మనకు ఇచ్చేదన్నమాట. సో ఈ విధంగా ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మాత్రం తన వైఖరిని అయితే మార్చలేదు. సో అలాగే చేస్తుందన్నమాట. అయితే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రజెంట్ వర్షాకాలం అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది. వర్షాలు కూడా బాగా పడ్డాయి. సో ఇప్పుడు ఈ యొక్క పనులు కూడా అయితే స్టార్ట్ చేసుకుంటున్నారనమాట. సో ఎలాంటి పనులు అంటే ఈ రైతులందరూ కూడా పంట పొలాలన్నింటినీ కూడా వేయడానికి సిద్ధం చేసుకోవడానికి దుక్కులు దున్నుకోవడం, సో ఇట్లాంటి ప్రక్రియ అంతా కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఈ నేపథ్యంలో రైతులకు గనక మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి సాయంగా రైతు భరోసా డబ్బులు ఇస్తామని చెప్పింది కదా, సో పెంచిస్తామని చెప్పింది కదా, సో ఆ డబ్బులు కనుక ఇచ్చినట్లయితే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా చాలా అంటే చాలా ఆనందం అయితే వ్యక్తం చేస్తారనమాట. సో ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మనకు బేసిక్గా మే నెలలో ఇవ్వాలి, మే, జూన్, జూలై, సో దాదాపు 3 నెలల పాటు అయితే మనకు లేట్ అయిపోయింది. ఎలక్షన్స్ ఉండడం, కొత్త స్కీమ్స్ అంటే మనకు ఈ పెన్షన్ స్టార్ట్ చేయడం, ఇట్లాంటివన్నీ గందరగోళమైనటువంటివన్నీ పరిస్థితులన్నీ రాష్ట్రంలో ఉన్నాయి కాబట్టి సో అప్పటి వరకు అయితే మనకు ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అప్డేట్ తీస్తున్నారనమాట. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈసారి రైతులకు గత రైతు భరోసా పథకానికి సంబంధించి ఉన్నటువంటి రూల్స్ని అయితే మార్పు చేశారండి. సో మార్పు చేసినటువంటి ఆ యొక్క విధి విధానాలు మనకు ప్రకారంగానే మనకి యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే పడతాయి. సో మార్పు చేసిన విషయాల్లో మనం ప్రామాణికంగా చూసుకున్నట్లయితే ఈసారి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా PM Kisan Samman Nidhi Yojana పథకం కింద ఉన్నటువంటి రూల్స్నే ప్రామాణికంగా అయితే తీసుకోబోతున్నారనమాట. సో ఎలా తీసుకుంటారంటే ఎవరైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా సొంత భూమి కలిగినటువంటి రైతులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా PM Kisan Samman Nidhi పథకం వర్తిస్తుంది. కానీ కౌలు రైతులకైతే PM Kisan డబ్బులు అయితే పడవన్నమాట. కేంద్ర ప్రభుత్వం కౌలు రైతులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వదు. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కౌలు రైతులకు కూడా అయితే ఇస్తామని చెప్పింది. అందులో భాగంగానే కౌలు రైతులు ఎవరైనా కనుక ఉంటే వాళ్ళు వెంటనే మీరు ఎవరి భూమి అయితే కౌలుకు తీసుకున్నారో ఆ భూ యజమానిదారుడి యొక్క ఆధార్ కార్డు, మీరు తీసుకున్నటువంటి భూమి యొక్క పట్టాదారు పాస్బుక్ జెరాక్సు, అలాగే కౌలు రైతుకు సంబంధించినటువంటి bank account, Aadhaar card xerox, ఇవి తీసుకొని ఇవి 4 డాక్యుమెంట్స్ తీసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క సచివాలయంలో విఆర్ఓ ఉంటారు కదా, సో విఆర్ఓ దగ్గరికి మీరు తీసుకొని వెళ్ళి ఇచ్చారంటే ఆయన ఏం చేస్తారంటే మీకు కౌలు రైతుకు సంబంధించినటువంటి కార్డు అయితే ఇస్తారనమాట. సో ఆ కార్డు తీసుకొని మీరు రైతు భరోసా కేంద్రాలకు కనుక వెళ్ళి, అంటే రైతు సేవా కేంద్రాలుగా ఇప్పుడు పేరు మార్చారు కదా, ఆ కేంద్రాలకు కనుక వెళ్ళినట్లయితే అక్కడ మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని వాళ్ళు తీసుకొని కేవైసీ చేస్తారు. గుర్తుపెట్టుకోండి, కేవైసీ చేసి మీకు పథకానికి సంబంధించి లింక్ అయితే చేస్తారనమాట. అప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 14,000 రూపాయలు ఏదైతే ఉందో ఆ డబ్బులు అయితే మీకు పడతాయి. కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు మీకు పడతాయి కాబట్టి మీకు మాత్రం 14,000 రూపాయలతో వస్తుంది. సొంత భూమి కలిగిన వారికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలు కూడా పడిపోతుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా 6,000 ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 14,000 కలిపి డైరెక్ట్గా 20,000 రూపాయలు అయితే ఈ సొంత భూమి కలిగిన రైతులకైతే అవుతుందన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విధానంలో అయితే వేయబోతున్నారు. అయితే కొత్త విధి విధానాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా పథకంలో భాగంగా అన్నదాత సుఖీభవకి అయితే మార్చారు కదా, ఆ పథకానికి సంబంధించిన గైడ్లైన్స్ ప్రకారం ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే పడవండి. సో మీరైతే ఆశ వదులుకోవచ్చు అనమాట. ఎందుకని పడవంటే కేంద్ర ప్రభుత్వం రూల్స్ ప్రకారం ఎవరైతే నిరుపేద అనగా దారిద్ర్య రేఖకు దిగువగా ఉండి చిన్న సన్నకారు రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాతలకు డబ్బులు అయితే పడతాయన్నమాట. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే చిన్న సన్నకారు రైతులనైతే గుర్తించి వారికి మాత్రమే డబ్బులు అయితే వేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క రూల్స్ని అయితే సవరించిందనమాట. అందులో భాగంగానే గవర్నమెంట్ ఉద్యోగులందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి ఇన్ఎలిజిబుల్ అనమాట. ఇక మనకు ఎవరైనా సరే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా భూమి కలిగిన రైతులుంటే మీకు డైరెక్ట్గా అంటే మీకు మెట్ట అలాగే తడి భూమి అంటే మనకు పొలం కావచ్చు, లేదంటే మీకు మెట్ట భూమి కావచ్చు, సో మీకు పాడి పంటలు పండేటువంటి భూమి అయినా కావచ్చు. మొత్తం మీద భూమి చూసుకుంటే 10 ఎకరాలకు మించి ఉండకూడదు అనమాట. 10 ఎకరాల లోపల ఉన్న వారికి మాత్రమే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే పడతాయి. సో మేము ఒక 20 ఎకరాలు ఉంది మాకు ఈ పథకం కావాలంటే రాదండి. సో మీకు కేవలం మీ పేరు మీద ఆ 10 ఎకరాల లోపలైతే భూమి ఉంటేనే మీరు ఈ పథకానికి తరపున అర్హులు అనమాట. అలాగే ప్రభుత్వ పెన్షనర్లందరూ కూడా ఈ పథకానికి సంబంధించి అనర్హులు అనమాట. సో ప్రభుత్వ పెన్షనర్లు అంటే మనకు ప్రతి నెల 1వ తేదీన ఇస్తారు కదండి. మనకు ఈ సచివాలయం ద్వారా వాలంటీర్ల ద్వారా ఇచ్చేటువంటి పెన్షన్ ఉంది కదా, సామాజిక భద్రతా పెన్షన్. సో ఈ పెన్షన్ కాదండి అది. సో మనకు ప్రభుత్వ ఉద్యోగులు పదవి విరమణ అంటే వారు రిటైర్మెంట్ అనేది ప్రకటించినప్పుడు, రిటైర్మెంట్ అనేది అయినప్పుడు ప్రభుత్వం అనేది వాళ్ళకి కొంత పెన్షన్ అమౌంట్ ఇస్తుంది. సో అటువంటి వారందరూ అనర్హులు అనమాట. ఇకపోతే 4 చక్రాల వాహనం కలిగిన వారందరూ కూడా అనర్హులు అనమాట. అయితే ఈ 4 చక్రాల వాహనం విషయంకి వస్తే కొంతమందికి వెసులుబాటు కల్పించారని ట్రాక్టర్ ఉన్నటువంటి వాళ్ళకి వెసులుబాటు అయితే ఉంది. అలాగే మనకు ట్యాక్సీ నడుపుకునేటువంటి డ్రైవర్లు ఎవరైనా ఉంటే సో వాళ్ళకైతే ఈ యొక్క కారు ఉంటే ప్రాబ్లం ఉండదన్నమాట. సో ట్యాక్సీ అంటే ఎల్లో కలర్ బోర్డు అనేది ఉండాలి మీ కారుకి, అప్పుడు మీరు ట్యాక్సీ కింద ఉంటుంది కాబట్టి కారు మీరైతే పథకానికి ఎలిజిబుల్ అనమాట. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల విషయంకి వస్తే మనకు ఈ యొక్క పారిశ్రామిక ఉద్యోగులు ఉంటారు కదా, సో మనకు పారిశ్రామిక ఉద్యోగులు అటువంటి వారికి మాత్రం మినహాయింపు అయితే ఇచ్చారనమాట.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా చూసుకున్నట్లయితే దాదాపు మనకు రైతులందరికీ కూడా ఉచిత విద్యుత్తును కూడా అయితే మనకు ఇస్తున్నారనమాట. ఈ యొక్క ఉచిత విద్యుత్ వచ్చేసి మనకు ఇక నుంచి నాణ్యమైనటువంటి కరెంటుని ఉదయం 9 గంటల నుంచి మనకైతే దాదాపు 9 గంటల సేపు అయితే మనకు కరెంట్ అయితే ఇస్తారనమాట. ఈ యొక్క కరెంటును మనం ఫ్రీగా కూడా వాడుకోవచ్చు. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులకు సంబంధించి మనకు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మనకైతే అప్లై చేసుకోండి. మనకు ఈ నెలాఖరికంతా కూడా కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళందరికీ సంబంధించి పాత వారికి సంబంధించి మనకు ఈ యొక్క ఫిల్టర్ అయితే చేస్తారనమాట. సో ఎవరైతే అర్హులు ఉంటారో వారికి మాత్రమే. సో ఈ మధ్యలో ఎవరైనా సరే వాళ్ళ ఆధార్ కార్డు మీద కొత్తగా కారు కొనడం కానీ, లేదంటే కొంతమంది లారీలు, బస్సులు ఇట్లాంటివి కొనుక్కోవడం కానీ, రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ, సో ఇట్లాంటివి చేసినప్పుడు ఆటోమేటిక్గా 10 ఎకరాల కంటే ఒక 20 ఎకరాల ఇక్కడ భూమి కొనడం కానీ, సో ఇట్లాంటివి చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆధార్ కార్డుకి లింక్ అయి ఉంటుంది కాబట్టి సో అట్లాంటి వాళ్ళందరినీ కూడా ఫిల్టర్ చేస్తారు. ఫిల్టర్ చేసినప్పుడు మీరు కానీ అనర్హత వస్తే మీ పేరు తొలగిస్తారు. అలాగే ఈ యొక్క వ్యవసాయ భూములకు మాత్రమే ఈసారి అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయన్నమాట. సో కొంతమంది ఏం చేస్తుంటారంటే వ్యవసాయ భూముల్లో కూడా రియల్ ఎస్టేట్ లెక్కలో మనకు లేఅవుట్లు వేసేసి దాన్ని అయితే మనకు ఫ్లాట్లలాగా మార్చేసి ఉంటారు. సో అలా కాకుండా కొంతమంది ఈ యొక్క కోళ్ల ఫారంలు, తర్వాత మనకు గొర్రెల ఫాములు ఇట్లాంటివి అయితే పెట్టుకో ఉంటారు అన్నమాట. సో ఇట్లాంటి పెట్టుకున్నటువంటి వ్యవసాయ భూమి ఉంటే మీకైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రావన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే జెన్యూన్గా వ్యవసాయం చేస్తారో అటువంటి వారికి మాత్రమే ఈసారి నుంచి మనకు డబ్బులు అయితే ఇస్తారు. మనకి నెలాఖరికంతా కూడా ఈ యొక్క అర్హులందరినీ కూడా గుర్తించి వచ్చే నెల మొదటి వారంలో అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసి అనంతరం రైతుల ఖాతాలోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత కింద 7,000 రూపాయలని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లో బటన్ నొక్కి డీబీటీ పద్ధతిలో రైతుల ఖాతాలోకి అయితే విడుదల చేస్తారండి. సో ఈ యొక్క పథకానికి సంబంధించి ఈసారి దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కలిపి 7,000 రూపాయల లెక్కన ఒకేసారి విడుదల చేయాలి కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మనకు 17,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని ఇప్పటికే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రకటించిందనమాట. సో దీనికి సంబంధించి త్వరలో మనకు ఈ యొక్క అసెంబ్లీలో కూడా మనకు ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీలో కూడా మనకు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి మనకు బడ్జెట్ ప్రకారంగా మనకు నేరుగా అమౌంట్స్ అయితే విడుదల చేస్తారు. సో ఫర్దర్గా ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే వెంటనే క్లిక్ చేయండి. మీకు పక్కనే బెల్ సింబల్ వస్తుంది, దానిపైన మీరు ఆల్ పైన పెట్టుకోండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా నేను మీకు ఈ యొక్క అర్హుల లిస్టులు చెక్ చేసుకునే విధానం ఇదంతా కూడా నేను మీకు లింక్స్ ఇచ్చున్నాను, వాటి ద్వారా కూడా మీరు చెక్ చేసుకోండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో మీ బంధువులు ఎంతమంది ఉంటే అంతమంది కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. Thank you for watching.